Vemulawada Saraswati శిశు మందిర్లో గీతా జయంతి వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. గీతా జయంతి సందర్భంగా విద్యార్థులకు భగవద్గీత శ్లోకాల పోటీలను నిర్వహించారు. భగవద్గీత శ్లోకాల పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. అనంతరం భగవద్గీత విశిష్టతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిలకగట్టు, కార్యదర్శి ఘర్షకుర్తి వెంకటేశ్వరరావు, మోటూరి మధు, రిటైర్డ్ సంస్కృత ఉపాధ్యాయురాలు రమాదేవితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అష్టాదశాధ్యాయే గీతాసారే అష్టాదశ శ్లోకపారాయణం కరిష్యే. అర్జున ఉవాచ యుక్తాని చ పశ్యామి విపరీతాని కేశవ.